నమస్తే, GK WORLD YouTube ఛానల్కి స్వాగతం. ఆగ్నేయంలో ఏదైనా కారణం చేత గొయ్యిలు లేదా గుంటలు తవ్వడం వల్ల ఆగ్నేయం మూల, మన ఇంటిలో ఉన్న ఆగ్నేయం మూలలో గుంతలు తవ్వడం వల్ల వచ్చే అనర్థాలు ఏంటో చూద్దాం. ముఖ్యంగా ఆగ్నేయం అనేది మన ఇంట్లో అగ్నికి సంబంధించిన స్థానం. మన కిచెన్ అటువైపుగా ఉంటుంది ఇంట్లో అయితే. ఇంటి బయట ఖాళీ ప్రదేశం ఉన్నప్పుడు ఆగ్నేయం ఉంటే అక్కడ మనం వాష్రూమ్స్ నిర్మించుకుంటాం. ఏ కారణం చేతనైనా వాష్రూమ్స్ కోసం ప్లేస్ ఉంది కదా అని చెప్పి ఆ ఆగ్నేయం మూల వైపుగా ఈ బాత్రూమ్, సరిగ్గా బాత్రూమ్ అనేది ఆగ్నేయం మూలలో ఉంటే ఆ బాత్రూమ్ అడుగున కింద అయినా సరే లేదా ఆగ్నేయం మూల వైపు అయినా సరే ఒకవేళ మనం గుంతలు తవ్వుకున్నట్లయితే లేదా ఇంతకు ముందే ఉన్నట్లయితే ఏం జరుగుతుంది? ఖచ్చితంగా మన ఇంట్లో అగ్ని ప్రమాదాలకు ఆస్కారం ఎక్కువ ఉంటుంది. అగ్ని ప్రమాదాలంటే మన ఇంట్లో అకారణంగా షార్ట్ సర్క్యూట్ అవడం, లేదా భార్యాభర్తల మధ్య గొడవ కారణంగా భార్య ఆత్మహత్య ప్రయత్నం చేసుకోవడం, ఒంటి మీద కిరోసిన్ పోసుకొని ఆత్మహత్య ప్రయత్నం చేసుకోవాలనిపించుకోవడం, లేదా ప్రమాదవశాత్తు గ్యాస్ సిలిండర్లు పేలిపోవడం. మన ఇంట్లో గ్యాస్ ఓపెన్ ఉంటుంది, తెలియకుండా మనం కిచెన్లోకి వెళ్ళిపోయి స్టవ్ ఆన్ చేద్దామనే లోపు ఈ గ్యాస్ సిలిండర్ అనేది పేలుతూ ఉంటుంది. ఇటువంటి ప్రమాదాలు కానీ, లేదా భార్యాభర్తల్లో ఇద్దరికి ఎవరో ఒకరికి తరచూ ఆరోగ్య సమస్యలు చెడిపోతుంది. భార్యకి ముఖ్యంగా, మరీ ముఖ్యంగా ఆరోగ్యం చెడిపోతుంది. దాని కారణంగా మానసిక ప్రశాంతత లేకపోవడం, భర్తతో చిటికి మాటికి గొడవలవ్వడం, దాని కారణంగా ఆత్మహత్య ప్రయత్నాలు చేసుకోవడం, ముఖ్యంగా అది కూడా అగ్నికి సంబంధించిన ఆత్మహత్య ప్రయత్నాలు. గతంలో ఎవరైనా ఇల్లు చూసుకుంటే వారింట్లో కనుక ఆగ్నేయంలో గుంతలు ఉన్నట్లయితే, మీరు గమనించినట్లయితే వారి ఇంట్లో వారి కోడలు కానీ, వారి కూతురు కానీ, లేదా వారింటిలో ఉన్న పెద్దవాళ్ళు ఎవరైనా సరే ఆడవాళ్ళు ఖచ్చితంగా కిరోసిన్ పోసుకుని ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేసి ఉంటారు, లేదా అది అలా జరిగి ఉంటుంది కూడా మీరు గమనించుకోవచ్చు. కాబట్టి ఆగ్నేయం మూలలో ఎట్టి పరిస్థితిలో మనం గుంతలు, ఈ గుంతలు ఎందుకు తవ్వుతామంటే సెప్టిక్ ట్యాంక్ కోసం తవ్వచ్చు. మరీ ముఖ్యంగా అటువైపు బాత్రూమ్ ఉంటుంది కాబట్టి సెప్టిక్ ట్యాంక్ వైపు, సెప్టిక్ ట్యాంక్ కోసమే ఈ గుంతలు ఏర్పాటు చేసుకుంటారు. ఈ గుంతలు ఏర్పాటు చేసుకునే దానికి మరి ఏమిటి ప్రామాణికము అంటే, మనకి ఎటువైపు అయితే ఆగ్నేయం మూలలో బాత్రూమ్ ఉందో, మన మొత్తం తూర్పు వైపు ఎంత ప్లేస్ ఉంది, మొత్తం ఒక 18 అడుగులు ఉందనుకుందాం. 18 అడుగులు లేదా 27 అడుగులు దాకా ఉందనుకుందాం. మన తూర్పు గోడ మొత్తం పొడవు నేను చెప్పేది. ఇందులో 27 అడుగులు లెక్క కోసం ఈజీగా కోసం చెప్తున్నాను. 27 అడుగులలో ఈ 27 అడుగులను మనం 9 సమాన భాగాలు చేయాలి. అంటే 3 అడుగులు ఒక భాగం. మొదటి 2 భాగాలు ఆగ్నేయ మూలలోకి వెళ్తాయి. తర్వాతి 5 భాగాలు తూర్పు దిక్కుకు వస్తాయి. తర్వాత లాస్ట్ 8, 9 భాగాలు ఈ ఆగ్నేయ మూలలోకి వస్తాయి. అంటే మన మొత్తం తూర్పు ప్లేస్లో 27 అడుగులు ఉన్నప్పుడు ఆగ్నేయ మూల వైపు నుంచి 6 అడుగుల వరకు, 3 3 6 అడుగుల వరకు ఆగ్నేయ మూల కిందికి వెళ్ళిపోతుంది. తూర్పు వైపు ఉన్న గోడలో ఉన్న వెడల్పు భాగం ఏదైతే ఉందో ఇది 6 అడుగులు. అటువైపు దక్షిణం వైపు ఉన్న గోడ వైపు ఉన్న ఏదైతే భాగం అది కూడా 27 అడుగులు ఉంటే అదొక 6 అడుగులు. ఈ కలిసిన చోటు, ఈ 6 అడుగులు 6 అడుగులు కలిసిన చోటునే మనం మన ఇంటికి ఆగ్నేయం అంటాం. కాబట్టి ఖచ్చితంగా ఈ 6 అడుగుల లోపల మాత్రం ఎట్టి పరిస్థితిలో సెప్టిక్ ట్యాంక్ ఉండకూడదు. ఏ కారణం కోసమైనా గుంత ఏర్పాటు చేసుకోవద్దు. ఆ సెప్టిక్ ట్యాంక్ మూసే ఉందే అంటారు. సెప్టిక్ ట్యాంక్ మూసి ఉన్నా కూడా ప్రమాదం. మరి ఖచ్చితంగా ఈ సెప్టిక్ ట్యాంక్ మనకి బాత్రూమ్ ఉంటుంది కాబట్టి ఎక్కడ ఏర్పాటు చేసుకోవాలంటే ఈ తూర్పు గోడ వైపు చూసుకుంటే ఈ 6 అడుగులు వదిలిపెట్టుకున్న తర్వాత 7వ అడుగు దగ్గర నుంచి ఈ తూర్పు భాగంలో ఎక్కడైనా ఏర్పాటు చేసుకొని దాన్ని పూర్తిగా కవర్ చేసుకోవాలి, మూసివేయాలి. అంతేకాని ఆగ్నేయ మూల గుంత ఉండటం వల్ల అగ్ని ప్రమాదాలు సంభవిస్తాయి. ఈ రోజుల్లో అగ్ని ప్రమాదాలు ఎక్కడున్నాయి? అన్ని మేడలు మిద్దెలేగా అనుకుంటారు. అగ్ని ప్రమాదాలు అంటే గ్యాస్ సిలిండర్లు పేలడం, మనకి మనంగా అగ్నికి ఆహుతవ్వాలనుకోవడం, ఆ సంకల్పాలు జరుగుతూ ఉంటాయి. ఆ సంకల్పాలు ఎందుకు జరుగుతాయంటే ఈ గుంతల వల్ల ఆ కోరికలు వస్తూ ఉంటాయి, లేదా అప్రయత్నంగా షార్ట్ సర్క్యూట్ జరగవచ్చు. ఇవే అగ్ని ప్రమాదాలకు కారణం. లేదా మన ఆస్తి ఎక్కడైనా బయట ఉంటే గోడంలో కానీ మన ఆస్తికి సంబంధించిన ఎక్కడైనా సరే అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆ సెప్టిక్ ట్యాంక్ గుంత కానీ ఏదైనా గుంత కానీ మన ఇంట్లో ఆగ్నేయ మూలలో ఉందా, ఉంటే ఇలాంటి అగ్ని ప్రమాదాలు జరుగుతున్నాయా చూసుకొని దాన్ని క్లోజ్ చేయండి. ఈ వీడియో పైన ఎటువంటి సందేహాలున్నా, సమస్యలున్నా, ఇంకా వాస్తు సమస్యల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నా నెంబర్కి కాల్ చేస్తే నేను చెప్తాను. ధన్యవాదాలు.